ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే నామమాత్రంగా మిగిలిపోతున్నారా? ఆయన సోదరుడు, సోదరుడికి సోదరుడు అంటూ ఎక్కడికక్కడ షాడో ఎమ్మెల్యేలు పుట్టుకొస్తున్నారా? విభాగాల వారీగా పంచుకు తింటున్నారా? చివరికి ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇనుము, సిమెంట్ మా దగ్గరే కొనాలని షరతులు పెట్టే స్థాయికి దిగజారిపోయారా? అసలు ఇదంతా ఎమ్మెల్యేకి తెలిసే జరుగుతోందా? ఇంతకీ ఎవరా శాసనసభ్యుడు? ఏంటా షాడో పురాణం?
ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతానికి ఆయువు పట్టులాంటి నియోజకవర్గం మార్కాపురం. ఇక్కడ చాలా ఏళ్ల తర్వాత ఈసారి తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరింది. ఆ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన Kandula Narayana Reddy గెలిచారు. 2009లో ఓసారి గెలిచిన నారాయణరెడ్డి 15 ఏళ్ల తర్వాత తిరిగి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఈసారి గెలిపించకుంటే నియోజకవర్గ ప్రజలు తన శవాన్ని చూడటం లాంటి తీవ్ర పరిణామాలు ఉంటాయంటూ ఎమోషనల్ గా పెద్ద పెద్ద మాటలే మాట్లాడి సెంటిమెంట్ ని పండించి మరీ విజయం సాధించారు నారాయణరెడ్డి. ఇక గెలిచాక అభివృద్ధి మీద ఫోకస్ పెడుతున్నారన్న టాక్ ఉంది లోకల్ గా. అంతవరకు ఓకే, కానీ అంతకు మించి జరుగుతున్న వ్యవహారాలు ఆయన దృష్టికి వెళ్లడం లేదా, లేక వెళ్లినా లైట్ తీసుకుంటున్నారా అన్నది అర్థం కావడం లేదంటున్నారు స్థానికులు. అసలు నియోజకవర్గంలో ఏం జరుగుతుందో ఆయనకు పూర్తిగా తెలుసునా అన్న ప్రశ్నలు సొంత పార్టీ నేతల నుంచే వస్తున్నాయట. అధికారికంగా ఎమ్మెల్యే Kandula Narayana Reddy అయినా ఆయన సోదరుడు రామిరెడ్డి షాడోలా మారి అంతా తానై నడిపిస్తున్నారు అన్నది లోకల్ టాక్. ప్రోటోకాల్ ప్రకారం జరిగే అధికారిక కార్యక్రమాలు మినహా మిగతా ఏదైనా సరే తనకు తెలియకుండా జరగడానికి వీల్లేదని, చీమ చిటుక్కుమన్నా నాకు తెలియాలి తెలియాలి అంటూ ఎకోలో రీసౌండ్ ఇస్తున్నారట రామిరెడ్డి. ఇటీవల పూర్తయిన మద్యం షాపుల టెండర్ల విషయంలో ఇదే జరిగిందట. తనకు తెలియకుండా ఎవరూ టెండర్లు వేయటానికి వీల్లేదంటూ హుకుం జారీ చేశారని, షాపులు వచ్చిన వాళ్ళందరి మీద ఒత్తిడి తెచ్చి మరీ సిండికేట్లో చేర్పించారన్న ప్రచారం గుప్పుమంటోంది మార్కాపురంలో. ఒక సోదరుడు చాలడన్నట్టుగా అతని పేరు చెప్పుకొని సోదరుడికి సోదరులు కూడా ఎక్కడికక్కడ పుట్టుకొచ్చి ఎవరి స్థాయిలో వాళ్ళు నడిపించేస్తున్నారట. ఇదంతా చూస్తున్న వాళ్ళు మాత్రం అసలు ఎమ్మెల్యే ఎవరో అర్థం కావడం లేదని గుసగుసలాడుకుంటున్నట్టు సమాచారం. రేషన్ షాపుల వ్యవహారాలు ఒకరు, ల్యాండ్ సెటిల్మెంట్లు ఒకరు, మట్టి రవాణా మరొకరు, మున్సిపల్ వ్యవహారాలు ఇంకొకరు అన్నట్టుగా ఎమ్మెల్యే నారాయణరెడ్డి బంధుగణం విచ్చలవిడిగా చెలరేగిపోతోందన్న మాట గట్టిగా వినపడుతోంది నియోజకవర్గంలో. మున్సిపల్ వ్యవహారాల్లో అయితే మరో అడుగు ముందుకు వేసి ఎవరు కొత్తగా ఇల్లు కట్టుకున్నా, ఇంకేదైనా నిర్మాణం చేపట్టినా ఖచ్చితంగా మా దగ్గరే ఇనుము సిమెంటు కొనాలని షరతులు విధిస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. పార్టీని నమ్ముకొని పార్టీ కోసం పనిచేసిన నియోజకవర్గంలోని పలువురు నేతలు ఈ వ్యవహారాలను జీర్ణించుకోలేక మనకెందుకులే అన్నట్టుగా కామైపోతున్నట్టు సమాచారం. విసిగిపోయిన మండల నేతలు పార్టీ సభ్యత్వ నమోదులో కూడా అదే వైఖరి అవలంబించడంతో అంతంత మాత్రంగానే జరిగిందట. ఆ విషయంలో ఇతర నియోజకవర్గాల కంటే మార్కాపురం వెనుకబడిపోవటంతో అధిష్టానం సీరియస్ అయినట్టు సమాచారం. ఎందుకిలా జరుగుతోందని అధిష్టానం దూతలు ఆరా తీసిన క్రమంలో పార్టీ కోసం పనిచేసిన వారికి విలువ ఇవ్వకుండా ఎమ్మెల్యే తనకు నచ్చిన వారిని అందలమెక్కిస్తున్నారంటూ గ్రామస్థాయి నేతలు కూడా చెప్పినట్టు తెలిసింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్ట నష్టాల కోర్చి ఇంతవరకు వచ్చిన తమని పట్టించుకోవడం లేదని వాపోతున్నారట లోకల్ లీడర్స్. ఇవన్నీ ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డికి తెలిసే జరుగుతున్నాయా అన్న అనుమానం కొందరిదైతే, ఇంత జరుగుతుంటే తెలియకుండా ఎలా ఉంటుందన్నది మరికొందరి వాయిస్. ఒకరిద్దరు చొరవ తీసుకొని ఆయన దగ్గర ఆ విషయాన్ని ప్రస్తావిద్దామని అనుకున్నా ఎలా రిసీవ్ చేసుకుంటారోనని భయపడుతున్నారట. ఫైనల్ గా తెలిసినా తెలియకున్నా ఇలా ఉంటే మాత్రం క్యాడర్ మొత్తం దూరమైపోతుందని, చివరికి వ్యక్తిగతంగా ఎమ్మెల్యే తర్వాత పార్టీ కూడా నష్టపోతుందన్నది మార్కాపురం టీడీపీ నేతల అభిప్రాయం. అందుకే అధిష్టానం వెంటనే జోక్యం చేసుకుని సెట్ చేయాలని కోరుతున్నారట కార్యకర్తలు.